Hello friends, hi, welcome to my YouTube channel friends. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. నేను బాగున్నాను, మీరు కూడా బాగుంటారని కోరుకుంటున్నాను friends.
చెల్లి, నీకు ప్రో నీ ఇవాళ ప్రోగ్రెస్ కార్డులు ఇచ్చారు గా, నీ మార్క్స్ ఎన్ని వచ్చాయి?
నీ మార్క్స్ ఎన్ని వచ్చాయి?
నా మార్క్స్ ట్వంటీ ఫైవ్కి ట్వంటీ ఫోర్, ట్వంటీ ఫైవ్కి ట్వంటీ త్రీ, ట్వంటీ ఫోర్కి ట్వంటీ ఫైవ్కి ట్వంటీ ఫైవ్ అలా వచ్చాయి. నీకు?
నాకు twenty seventy twenty two twenty two twenty four.
B వన్నా, ఏ వన్, బి వన్నా, బి వన్నా, సి వన్నా, ఏ వన్నా?
A two.
ఏ టూవా? మొత్తం ఏ టూ వచ్చాయా నీకు?
కాదు, ఒక సి వన్.
ఒక సి వన్, ఒక బి వన్, రెండు.
బి వన్ రాలా.
ఇదిగో
ఇక్కడ నువ్వు చెప్తాను.
అక్కడ కా- ఆ. మొత్తం టోటల్ మార్క్స్ ఎన్ని?
ఫోర్.
టోటల్ మార్క్స్ ఫోరా? కాదు, ఎన్నో నేను చెప్తాను. Four hundred eighty six marks.
నీకు?
నాకు నాకు ఎయిటీ
థర్టీ ఎయిట్ ఫోర్.
నాకు three three hundred eighty four వచ్చాయి.
నేనే గొప్ప.
కాదు, నేనే.
పద, డాడీకి చెప్పుద్దా daddy.
Hello friends, hi, welcome to my YouTube channel friends. ఏంటి
Marks marks science science
మార్క్సా? ఏంటి?
ప్రోగ్రెస్ కార్డులు.
ఆహా, ప్రోగ్రెస్ కార్డులా? ఆహా, ఇట్రా ఇట్రా, ఆ, కూర్చో కూర్చోమ్మా. ఉమ్, ఇది అక్కదా నీదా?
ఇంకా ఇది నాది.
ఆ? నీదా? సరిగ్గా పట్టుకోవాలమ్మా, అలా పట్టుకోకూడదు. ఏది, ఏ ఎగ్జామ్ ఇది?
F A three.
FA త్రీయా? అంటే మొన్న సంక్రాంతి సంక్రాంతి హాలిడేస్ ఉన్నారుగా, అప్పుడు పెట్టినాయా? ఆ.
అబ్- ఎన్ని వచ్చాయి నీకు? ట్వంటీ ఫైవ్కి
Twenty seventeen twenty two twenty two twenty four
అంటే ట్వంటీ ఫైవ్కి twenty two twenty seventeen twenty four అలా వచ్చాయి. మ- మళ్ళీ హండ్రెడ్ మార్క్స్కి ఎన్ని వచ్చాయి?
hundred. ఇప్పుడు రేపు
హండ్రెడ్ మార్క్స్ ఆగు, హండ్రెడ్ మార్క్స్కి fifty six eighty two eighty two ninety eighty six ninety. కంప్యూటర్లో నైంటీ వచ్చాయా? అబ్బో సూప్.
ఎంఎస్ ఎంఎస్ seventy two.
MS
MS అంటే మోరల్ సైన్స్
మోడల్ సైన్స్లో ఎంత?
కంప్యూటర్లో నైంటీ టూ
సెవెంటీ టూ.
Computer ninety.
ninety ninety nine ninety కాదు నైంటీ నైన్కి
మామూలుగా nine నైంటీ నైన్ రాలా, నైంటీ.
నాకు మా చెల్లికి సేమ్ వచ్చాయి తెలుగులో ట్వంటీకి.
ఎన్ని అమ్మాయమ్మా?
నాకు ట్వంటీ వచ్చింది, తనకి ట్వంటీ వచ్చింది.
ఏది చూపి.
ఇదిగో ట్వంటీ,
ట్వంటీ ట్వంటీ. నీకేంటి నీ ప్రోగ్రెస్ ఎవరు చూపి.
ఇదిగో అబ్బాయి
ఆ,
టెన్.
నీకేంది మామూలుగా నీ- నీకు హండ్రెడ్ హండ్రెడ్ కి తక్కువైనాయిగా, హండ్రెడ్ కి సెవెంటీ సిక్స్.
ఇదిగో హండ్రెడ్ తెలుగులో సెవెంటీ సిక్స్, హిందీలో సెవెంటీ ఎయిట్, ఇంగ్లీష్లో సిక్స్టీ టూ, మ్యాథ్స్లో ఫిఫ్టీ టూ,
నాకు చూడు, నాకు మొత్తం ఎయిట్ ఎయిట్ వస్తున్నాయి.
సైన్స్లో ఫిఫ్టీ టూ,
నాకు మొత్తం నా టోటల్ మొత్తం ఫార్టీ ఎయిట్ సిక్స్.
సోషల్లో సిక్స్టీ, కంప్యూటర్లో ఫార్టీ సిక్స్, ఎంఎస్లో ఫార్టీ టూ.
నాకు
ఇక్కడ సైన్ చేయి,
నువ్వు ఆహా నువ్వు ఇంకా ఇంకా కష్టపడాలమ్మా నువ్వు. ఇంకా ఇంకా నీకు నీకు మార్క్స్ రావాలంటే చాలా చాలా కష్టపడాలి. కష్టపడితేనే వస్తుంది. ఇదిగో చెల్లి చెల్లి కూడా బాగానే వచ్చినాయి. చెల్లికి eighty two eighty two ninety eighty six fifty six ninety. అసలు చెల్లికి చెల్లి కూడా బాగానే వచ్చినాయి. ఇంకా నువ్వు కొంచెం కష్టపడ్డావు అనుకో, చెల్లిలాగా నీకు కూడా వస్తాయి మార్క్స్. సరేనా? కష్టపడతావా? ఏ?
సైన్ చేయి, సైన్ చేయి.
స- సరేనా? ఇటు ఇటు చేస్తాయి. ఇక్కడ చేసానా? ఉమ్. ఓకే, తీసుకుని తీసుకో.
మళ్ళీ మా గిఫ్ట్ ఇదిగో
ఏం గిఫ్ట్? నువ్వు క్లాస్ ఫస్ట్ వస్తే గిఫ్ట్ ఇస్తా. ఇస్తాలే రేపు. నీకు ఏం కావాలి చెప్పు, ఇక తీసుకొస్తా.
కిండర్ జాయ్.
కింద జాయా? పర్స్ కనపడింది. కింద జాయా? ఆ పెన్ని.
కిండర్ జాయ్
పెన్ను ఇచ్చాను.
కిండర్ జాయ్ కాదు నాకు.
ఇగో సైన్ చేశా, తీసుకో, పెన్ తీసుకో, ఇది తీసుకో.
ఇదిగో ఫ్రెండ్స్, మా డాడీ సైన్ చేశారు ఇప్పుడే.
ఉమ్.
బతానకు ఇట్రా చేసిరా. మా చిన్న అమ్మాయి కూడా బాగా మార్క్స్ వచ్చినాయి ఫ్రెండ్స్. మా పెద్ద అమ్మాయి కూడా బాగా మార్క్స్ వచ్చినాయి. ఇద్దరు బాగానే చదువుతున్నారు. వే- మా చిన్న అమ్మాయి ఫస్ట్ క్లాస్, మా పెద్ద అమ్మాయి ఫోర్త్ క్లాస్. బాగానే వచ్చినాయి మార్క్స్.